విజయ్ కంపెనీ లింక్ మోడల్ చిన్న మిషన్, లేటెస్ట్ మోడల్, లుధియానా ఫిట్టింగ్తో మందం టేబుల్ బీడ్ స్టాండ్తో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ లింక్ మోడల్ ISO కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ link model Vijay company link model కుట్టు మిషన్ అని ఈ యొక్క కుట్టు మిషన్ని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత ఏమిటి అనగా, దీనికి లోపట భాగం రోలా చిలక టైలర్ మోడల్ లాగా ఉండకుండా లింక్ మోడల్లో అనగా పెద్ద మిషన్కు ఉండే విధంగా లోపట భాగం రోలా చిలక ఉండడంతో ఈ యొక్క కుట్టు మిషన్ రోలా చిలక అరగడం అనేది ఉండకపోవడం వలన ఎప్పుడు ఒకే విధమైన శబ్దం ఉంటుంది.
Slow, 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 machine దగ్గర slow.
దీనికి రిపేరింగ్ ఖర్చు తక్కువగా వస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్కి మోటార్ పెట్టుకోవడానికి కూడా ఈ యొక్క కుట్టు మిషన్ మోటార్ పెట్టుకోవడానికి కూడా అనువుగా ఉండేటటువంటి కుట్టు మిషన్ Vijay company link model, Vijay company link model కుట్టు మిషన్.
Slow, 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 machine దగ్గర స్లో.
ఈ యొక్క కుట్టు మిషన్ లింక్ మోడల్ ISO కలిగినటువంటి చిన్న మిషన్ సెట్. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింది భాగం మందం చెక్క కలిగి ఉంది. క్రింది భాగం స్టాండ్ బీడు స్టాండ్తో ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్టాండ్కు మనం బేరింగ్ కూడా అమర్చడం వలన ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం లేకుండా ఈ యొక్క కుట్టు మిషన్ బీడ్ స్టాండుకు బేరింగ్తో అమర్చడం వలన శబ్దం లేకుండా చాలా స్మూత్గా, శబ్దం లేకుండా చాలా ఫ్రీగా సులువుగా తిరుగుతూ తక్కువ టైంలో ఎక్కువ పని చేయడానికి మనిషికి అలసట లేకుండా ఈ యొక్క కుట్టు మిషన్ వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం టైలర్ మోడల్, డీలక్స్ మోడల్తో పోలిస్తే ఈ యొక్క కుట్టు మిషన్కి రిపేరింగ్ ఖర్చు తక్కువగా ఉంటుంది. విజయ్ కంపెనీ లింక్ మోడల్ చిన్న మిషన్, లేటెస్ట్ మోడల్, లుధియానా ఫిట్టింగ్తో మందం టేబుల్ బీడ్ స్టాండ్తో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ లింక్ మోడల్ ISO కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ link model Vijay company link model కుట్టు మిషన్ అని ఈ యొక్క కుట్టు మిషన్ని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత ఏమిటి అనగా, దీనికి లోపల భాగం రోలా చిలక టైలర్ మోడల్ లాగా ఉండకుండా లింక్ మోడల్లో, అనగా పెద్ద మిషన్కు పెద్ద మిషన్కు ఉండే విధంగా లోపల భాగం రోలా చిలక ఉండడంతో ఈ యొక్క కుట్టు మిషన్ రోలా చిలక అరగడం అనేది ఉండకపోవడం వలన ఎప్పుడు ఒకే విధమైన శబ్దం ఉంటుంది.
Slow, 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 machine దగ్గర slow.
దీనికి రిపేరింగ్ ఖర్చు తక్కువగా వస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్కి మోటార్ పెట్టుకోవడానికి కూడా, ఈ యొక్క కుట్టు మిషన్ మోటార్ పెట్టుకోవడానికి కూడా అనువుగా ఉండేటటువంటి కుట్టు machine Vijay company link model, Vijay company link model కుట్టు మిషన్.
Slow, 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 machine దగ్గర స్లో.
ఈ యొక్క కుట్టు మిషన్ లింక్ మోడల్ ISO కలిగినటువంటి చిన్న మిషన్ సెట్. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింది భాగం మందం చెక్క కలిగి ఉంది. క్రింది భాగం స్టాండ్ బీడు స్టాండ్తో ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్టాండ్కు మనం బేరింగ్ కూడా అమర్చడం వలన ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం లేకుండా, ఈ యొక్క కుట్టు మిషన్ బీడ్ స్టాండుకు బేరింగ్తో అమర్చడం వలన శబ్దం లేకుండా చాలా స్మూత్గా, శబ్దం లేకుండా చాలా ఫ్రీగా సులువుగా తిరుగుతూ తక్కువ టైంలో ఎక్కువ పని చేయడానికి మనిషికి అలసట లేకుండా ఈ యొక్క కుట్టు మిషన్ వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం టైలర్ మోడల్, డీలక్స్ మోడల్తో పోలిస్తే ఈ యొక్క కుట్టు మిషన్కి రిపేరింగ్ ఖర్చు తక్కువగా ఉంటుంది.